రండి రండి.
పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు తక్షణమే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు తక్షణమే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మిక సమస్యలు తక్షణమే. 11వ పిఆర్సీలు తక్షణమే. 11వ పిఆర్సీ.
రాదా, లోపలికి వెళ్ళి ఇలా వచ్చి లోపలికి వెళ్ళి బయటకు వచ్చేద్దాం.
11వ పిఆర్సీ తక్షణమే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే. పరిష్కరించాలి తక్షణమే. పర్మనెంట్ కార్మికులు బకాయిలు సత్కరమే. సర్వీస్ స్కేల్ తక్షణమే. సర్వీస్ స్కేల్ తక్షణమే. ఆప్కాస్ కార్మికులు పర్మనెంట్. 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 కాకినాడ సోషల్ శానిటేషన్ టాయిలెట్ కార్మికులను ఆప్కాస్లో. కాకినాడ సోషల్ శానిటేషన్ టాయిలెట్ కార్మికులను ఆప్కాస్లో. కాకినాడ సోషల్ శానిటేషన్ కార్మికులను ఆప్కాస్లో. కాకినాడ సోషల్ శానిటేషన్ కార్మికులు ఆప్కాస్లో. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే. బకాయి డిఏలు తక్షణమే. బకాయి డిఏలు తక్షణమే. యూనిఫామ్లు తక్షణమే. యూనిఫామ్లు తక్షణమే. రెయిన్ కోట్లు తక్షణమే. రెయిన్ కోట్లు తక్షణమే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే. మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు తక్షణమే. ఆప్కాస్ కార్మికుల పర్మనెంట్. ఆప్కాస్ కార్మికుల పర్మనెంట్. సమాన పనికి సమాన వేతనం. సమాన పనికి సమాన వేతనం. కనీస వేతనం 26,000 రూపాయలు. కనీస వేతనం 26,000 రూపాయలు. రిటైర్మెంట్ అయినా మృతి చెందిన వారి కుటుంబీకులకే ఉద్యోగ అవకాశాలు.
బాబు.
రిటైర్మెంట్ అయినా మృతి చెందిన వారి కుటుంబీకులకే ఉద్యోగ అవకాశాలు. రిటైర్మెంట్ అయినా మృతి చెందిన వారి కుటుంబీకులకే ఉద్యోగ అవకాశాలు. రిటైర్మెంట్ అయినా మృతి చెందిన వారి కుటుంబీకులకే ఉద్యోగ అవకాశాలు. రిటైర్మెంట్ అయినా మృతి చెందిన వారి కుటుంబీకులకే ఉద్యోగ అవకాశాలు.